tollywood కు షాక్ తగిలింది. తెలుగు ఫిల్మ్ ఫెడరేషన్ వేతనాల విషయంలో సంచలన నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి అంటే సోమవారం నుంచి 30% వేతనాలు పెంచి ఇస్తామని లెటర్ ఇచ్చిన నిర్మాతల సినిమాలకు మాత్రమే వెళ్లాలని నిర్ణయించింది. వేతనాలు పెంచి ఇవ్వని మిగతా వారి సినిమాలకు వెళ్లకూడదని తేల్చి చెప్పేసింది. ఈ మేరకు కోఆర్డినేషన్ కమిటీ కూడా వేసింది. పెంచిన వేతనాలు కూడా ఏ రోజువి ఆ రోజే ఇచ్చేయాలని చెప్పింది ఫెడరేషన్. ఈ రోజు వేతనాల విషయంలో ఫిల్మ్ ఫెడరేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఛాంబర్కు ఫిల్మ్ ఫెడరేషన్కు జరిగిన చర్చలు విఫలం కావడంతో ఫెడరేషన్ ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో చాలా సినిమాల షూటింగ్లు ఆగిపోయే అవకాశం ఉన్నాయని తెలుస్తోంది. గతంలో జరిగిన ఒప్పందం ప్రకారం 30% వేతనాలు పెంచాలని ఫిల్మ్ ఫెడరేషన్ డిమాండ్ చేయగా filmchamber మాత్రం 5%మే పెంచేందుకు సిద్ధపడింది. దీంతో ఫెడరేషన్ షూటింగ్స్కు బంద్ చేయాలనే నిర్ణయానికి వచ్చింది. వేతనాలు పెంచిన వారి సినిమా షూటింగ్స్కి మాత్రమే వెళ్లాలని నిర్ణయించింది. దీనిపై filmchamber ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇకపోతే తెలుగు ఫిల్మ్ ఎంప్లాయీస్ యూనియన్ సమ్మె కారణంగా పలు సినిమాల షూటింగ్స్, ఓపెనింగ్ కార్యక్రమాలు వాయిదా పడ్డాయి. హాస్య మూవీస్ బ్యానర్లో అల్లరి నరేష్ హీరోగా ఓ కొత్త సినిమాని సోమవారం ప్రారంభించాలని భావించారు. ఫెడరేషన్ నిర్ణయం అనంతరం ఆ చిత్ర బృందం ఓపెనింగ్ కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు తెలుస్తోంది. కార్మికుల వేతనాల విషయంపై గత కొన్ని రోజులుగా Telugu film employees federation, Telugu filmchamber మధ్య చర్చలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ ఆదివారం సర్వసభ్య సమావేశం నిర్వహించింది. వేతనాల పెంపు విషయంపై కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్లుగా వీరశంకర్, సయ్యద్ హనుమాన్ను నియమించారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జూలై 4వ తేదీ నుంచి 30% వేతనాలు పెంచి ఇస్తామని ప్రొడ్యూసర్స్ కన్ఫర్మేషన్ లెటర్ ఇచ్చిన సినిమాల షూటింగ్స్కి మాత్రమే వెళ్లాలని, నిర్మాతల ఒప్పంద పత్రాన్ని ఫెడరేషన్ ద్వారా యూనియన్లకు తెలియజేసిన తర్వాతే విధులకు హాజరవ్వాలని నిర్ణయించారు. అప్పటి వరకు ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులెవరూ సినిమాలు, వెబ్ సిరీస్ షూటింగ్స్కు హాజరు కాకూడదని తెలిపారు. తెలుగు సినిమాల షూటింగ్ ఎక్కడ జరిగినా ఇతర భాషా చిత్రాల విషయంలోనూ ఈ రూల్స్ వర్తిస్తాయని ప్రకటనలో పేర్కొన్నారు.